నిరుత్సాహపరిచే ఈ సమయాలలో నిరీక్షణ మరియు నమ్మకం నిలకడలేనట్లు ఉండొచ్చు. సంతోషమనేది వెతికినా కనిపించనట్టుగా. అయితే అనిశ్చిత నీడలు మన మీద పడినప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, శోధనలలో దేవుడు మీతో కలిసి నడుస్తాడు అని. ఒంటరితనం భారంగా ఉండవచ్చును. అయితే ఒకటి తెలుసుకోండి, దేవుడు మిమ్ములను వదిలివెయ్యలేదు అన్న విషయం. తుఫాన్లు రేగుతూ ఉండొచ్చు, అయితే ఈ సత్యాన్ని గట్టిగా పట్టుకొనుండండి, అధికారం దేవునిదే అని. మనం ప్రాణం పోతుంది అనుకున్నప్పుడు గుర్తుంచుకోండి, దేవుడే మీ బలమునకు ఆధారం అన్న విషయం. ప్రోత్సాహాన్నిచ్చే దేవుని మాటలు మన పాదాలకు వెలుగు అంట. మన మార్గాన్ని వెలిగించే దీపం. మన హృదయాలు నిరుత్సాహపడి భ్రమపడినా సరే, ప్రతికూలతలలో దేవుని యొక్క ధైర్యాన్నిచ్చే వాగ్దానాలు ఒక జీవన రేఖగా ఉంటాయి. ఎన్నడూ మర్చిపోకండి, దేవుడు మీకు శాంతినిస్తాడు. మీ ప్రార్థనల్ని ఆయన వింటాడు. నిరుత్సాహకరమైన సమయాల్లో ఆయనే మీ లంగరు. ఒక నమ్మదగిన దేవుని సహించగలిగే ధైర్యాన్ని ఎక్స్ప్లోర్ చేస్తుండగా డేవిడ్ జెర్మియాతో మీరు జాయిన్ అవ్వండి. హద్దులేని నిరీక్షణను తెలుసుకుంటారు, తడబడని నమ్మకాన్ని మరియు దేవుని సన్నిధి ఉంది అని. ఈరోజు జీవిత మలుపు అనే కార్యక్రమంలో ఇప్పుడు జీవిత మలుపులో
వదిలివేయడానికి అది చాలా త్వరగా అవుతుంది. నిరాశాజనకంగా కనిపించినందున వదిలివేయకండి. ఓ అతడు అసలు మన మాటే వినడు, మనతో అతడు ఏమి చేయాలని అనుకోడు. ప్రార్థిస్తూ ఉండండి, అంతే. ద్వారాన్ని తడుతూ ఉండండి, వెతుకుతూ ఉండండి, అడుగుతూ ఉండండి. దేవుడు దేవుడు ఉన్నాడు అక్కడ.
జీవిత మలుపును చూస్తున్నందుకు ధన్యవాదములు. ఇప్పుడు డాక్టర్ జెర్మియా దేవుడు మీ ప్రార్థనలను వింటాడు అనే సందేశాన్నిస్తారు.
ఒకసారి ఒక కథను విన్నాను, ఒక తల్లిని గురించి. ఆమెకు స్కూల్ నుంచి ఆమె చిన్న కుమార్తె జ్వరంతో ఉందని ఫోన్ వస్తుంది. బిడ్డను తీసుకుని రావడానికి త్వరపడింది. తర్వాత డాక్టర్కి ఫోన్ చేసింది. అయితే డాక్టర్ స్కెడ్యూల్ అప్పటికే చాలా టైట్గా ఉంది ఆ రోజున. రెండో రోజు ఆమెను చూస్తానని చెప్పారు. ఈ లోపల ఆయన ఫోన్లోనే ఆమె కుమార్తె ఉపశమనం కొరకు ఏదో మందుని చెప్పారు. సరే, ఆ తల్లి తన కుమార్తెను పడుకోబెట్టి మెడికల్ షాపుకు వెళ్ళి మందులను తీసుకుని త్వర త్వరగా కారు వద్దకు వెళ్ళి తాళాలు ఇగ్నిషన్లోనే వదిలి బయట్నుంచి తాళం వేసినట్టు గుర్తించింది. ఆమె తన కుమార్తెకు ఫోన్ చేసి చెబుతూ ఉండగా ఆమె కుమార్తె ఆమెను ఒక కోట్ హ్యాంగర్ని తీసుకోమని చెప్పింది. మమ్మీ, నేనది టీవీలో చూశాను, నువ్వు ఒక కోట్ హ్యాంగర్ని విండో లోపల స్టిక్ చేసి హ్యాండిల్కి హుక్ చెయ్యి, తలుపు తెరుచుకుంటుంది అని చెప్తుంది. చూడండి, తన కుమార్తె అంత తెలివైందని తల్లికి తెలియదు. అయితే ఆమె తిరిగి స్టోర్కి వెళ్ళి ఒక వైర్ హ్యాంగర్ని తీసుకుని తలుపుని తీయడానికి ప్రయత్నం చేస్తుంది. ఆమెకు అది చేత కాలేదు. ఎలా చేయాలో అర్థం కాలేదు. చివరికి ఆమె విసిగిపోయి ఆమె ఆతృత పడుతున్న తన హృదయాన్ని పరలోకపు తండ్రి వైపుకు తిప్పుతుంది. ఆమె అంది, ప్రభువా దేవా, ఏం చేయాలో నాకు తెలియదు. నా కీస్ కారు లోపలున్నాయి, నా బిడ్డ ఇంటి వద్ద జ్వరంతో ఉంది, నేను ఇక్కడ ఈ స్టూపిడ్ కోట్ హ్యాంగర్తో ఉన్నాను, ప్లీజ్ నాకు సహాయం చేయడానికి ఎవరినైనా పంపు అని.
ఆమె ప్రార్థన పూర్తయింది. అప్పుడే ఒక కార్ కర్బ్ దగ్గరికి రాగా పాసింజర్ దిగుతాడు. చూస్తుంటే అతను రఫ్గా ఉన్నాడు. అంటే దేవుడు పంపిన మనిషిలా కనిపించలేదు. కానీ అతను అక్కడ ఉన్నాడు. చాలా రోజులుగా షేవ్ చేసుకోలేదు. అతను నిరాశ్రయుడే ఉంటాడని ఆమె కనిపించింది. అయితే దేవుని జవాబు ఏంటంటే, ఆమె అడిగింది, సార్ నాకు హెల్ప్ చేస్తారా అని. ఏంటి ప్రాబ్లం అని అతను అడిగాడు. చూడండి, నా కీస్ ఈ కారు లోపల ఉండిపోయాయి, నా దగ్గర ఈ కోట్ హ్యాంగర్ ఉంది, కానీ దీంతో ఎలా తీయాలో నాకు తెలీదు. అందుకు అతడు, లేడీ కొంచెం ఆ కోట్ హ్యాంగర్ నాకు ఇవ్వండి అన్నాడు. హ్యాంగర్ని వంచిన తర్వాత దాన్ని విండో గ్లాస్ లోపలికి ఇన్సర్ట్ చేసి అతడు కార్ డోర్ని తెరుస్తాడు. ప్రజలు అలా చేయగలరంటే చాలా భయంగా ఉంటుంది. ఆ తల్లి ఎంతో సంతోషపడి ఆమె చేతుల టఫ్గా కనిపించిన పెద్దాయన మెడను చుట్టి ఆయనను హగ్ చేసుకుంది. చేసుకుని ఇలా అంది, మీరెంతో మంచివారు, నిజంగా ఎంతో మంచివారు మీరు. అందుకని లేడీ, నేను మంచివాడినేం కాదు, ఈ ఉదయమే నేను జైలు నుంచి బయటకు వచ్చాను అన్నాడు. అతడు వెళ్తూ ఉండగా తల్లి తన చేతుల ఆకాశం వైపు ఎత్తి ఇలా అంది, thank you దేవా, నా కోసం ఒక ప్రొఫెషనల్ని పంపించినందుకు. <laughs> చూడండి, కొన్నిసార్లు దేవుడు ప్రార్థనలకి జవాబిస్తాడు. కొన్నిసార్లు ప్రార్థనలకు జవాబులు అనుకోని విధంగా ఇస్తాడు, కాదంటారా? అసలైతే మన యుద్ధంలో సాతానుకు వ్యతిరేకంగా జయించేవారు ఎల్లప్పుడూ ప్రార్థన విషయంతో డీల్ చేస్తారు. దేవుని కవచమును ధరించమని పౌలు మనకి చెప్తాడు. తర్వాత చివరిలో ఇలా చెప్తాడు, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుడి, అవి దేవుని మాటలని మనం తెలుసుకుంటాము. తర్వాత అంటాడు, ఆత్మ వల్ల ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపన చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. అదెంతో బాగుంది. అయితే ప్రార్థన అనేది మన కమ్యూనికేషన్ లైన్, మన నాయకునికి మనల్ని కనెక్ట్ చేసే మన సీక్రెట్ లైఫ్ లైన్. అది మనకు ఆయన బలాన్ని ఇస్తుంది, ప్రతిరోజు ఆయన డైరెక్షన్ని. ప్రార్థన లేకుండా మనం దాన్ని పొందలేము. అందుకనే పౌలు ఈ చిన్న చోటుని ఈ క్రిటికల్ భాగం చివరిలో అంకితం చేశాడు, ప్రార్థన యొక్క ముఖ్యత్వాన్ని చర్చించడం కోసం. పౌలు నెమ్మదిగా మనకు ప్రార్థన యొక్క ఒక రోబస్ట్ డాక్ట్రిన్ని ఇచ్చాడు. ఇరవై నాలుగు మాటల్లో, ఆ వచనంలో ఇరవై నాలుగు మాటల్లో బహుశా బైబిల్ అంతటిలోనూ ప్రార్థన యొక్క ముఖ్యమైన భాగం మనకి ఉంది. మనం జయించువాని ప్రార్థన పట్టుదలను చూడడంతో మొదలు పెడతాం. వచనం ఏం చెప్తుందో చూడండి. ప్రతి సమయమందును ప్రార్థించుట. ఇప్పుడు అలా అంటే అర్థం ఏంటి? బైబిల్ చెప్తోంది, మనుషులు విసుగక నిత్యము ప్రార్థన చేయుచు ఉండవలెను. మనం జాంబీస్లా తిరుగుతూ ఉంటామా? మన పరిసరాల్ని పట్టించుకోకుండా ప్రతి శ్వాసతోనూ మంత్రాలను అనుకుంటూ ఎల్లప్పుడూ ప్రార్థిస్తూ? లేదు, దాని అర్థం మనం ఎల్లప్పుడూ దేవునితో కాంటాక్ట్లో ఉన్నామని. దాని అర్థం యుద్ధభూమిలో సైనికులు తమ కమాండర్తో కనెక్ట్ అయి ఉన్నారని, మనం దేవునితో టచ్లో ఉన్నాము. ఈ విధంగానే మన కనెక్షన్ని మెయింటైన్ చేస్తాం, ఆయనతో సహవాసంలో నివసించడం నేర్చుకుంటాం. ఈ విధంగా గాని చేస్తే మనం ప్రతి ప్రార్థనను ఇలా మొదలు పెట్టాల్సిన అవసరం లేదు. ఓ దేవా, మేము నీ సన్నిధిలోనికి వస్తున్నాము కాదు. మీరు గాని ఆయన సన్నిధిలో ఉంటే మీరు ఆయన సన్నిధిలోనికి రాలేరు. దేవా, మేము నీ సన్నిధిలోనికి వస్తున్నాం. మనం ప్రార్థనా వైఖరితో గాని జీవిస్తే మనం ఎల్లప్పుడూ ఆయన సన్నిధిలోనే ఉంటాం.
ప్రార్థన యొక్క స్పష్టమైన ఉదాహరణ ఎల్లవెల్లా టెవీ స్వభావంలో ఉంటుంది. స్ట్రగుల్ చేస్తున్న Jewish milk man classic stage play మరియు ఫిల్మ్ ఫిడ్లర్ ఆన్ the రూఫ్లోని వానిలాగా. అతడు పనిచేస్తూ తన కుటుంబంతోనూ పొరుగువారితోనూ ఇంటరాక్ట్ అవుతుండగా అతడు దేవునితో రన్నింగ్ సంభాషణ చేస్తూ ఉంటాడు. ఆయనతో ఒక ఫ్రెండ్లా చాట్ చేస్తుంటాడు. తన బుర్రలోనికి ఏది వస్తే దాని గురించి మాట్లాడతాడు. తన కుమార్తెకు పెళ్లి కాబోతోంది. అతని కుంటి గుర్రం, పేదరికం, కలలు, బిజినెస్ని క్యారీ ఆన్ చేయడానికి ఆగుతాడు, అవసరాలను చూసుకోవడానికి. అయితే ఆ పనులన్నీ అయిన క్షణమే తిరిగి దేవునితో మాట్లాడతాడు. అదెలా అంటే అతని జీవితమే అతని ప్రార్థన అన్నట్టుగా. ఇక ప్రతిరోజు అతను చేయవలసిన పనులేవి కేవలం ప్రవాహంలో దీపాల నిరంతరం ప్రవహిస్తూ ఉంటాయి, అతని హృదయం నుంచి దేవుని వరకు. ప్రతి సమయమునందు ప్రార్థించుట అంటే ఎల్లవేళలా దేవునితో టచ్లో ఉండడం. కొన్నిసార్లు ప్రార్థించడానికి సిద్ధపడాలంటే మీకు సమయం అనేది దొరకదు. ఇంటర్సెక్షన్ ద్వారా మీ వైపుగా కారు రావడం కానీ మీరు చూస్తే దేవా హెల్ప్ అంటారు. మీరు దేవునితో సహవాసంలో ఉండడం మంచిది అలా జరిగినప్పుడు, ఎందుకంటే మీ పాపాన్ని ఒప్పుకునే సమయం మీకుండదు. కారు మీ వైపుగా వస్తున్నప్పుడు విషయాలు సరిచేసుకోవడానికి, అవునా? కనుక ఎల్లప్పుడూ దేవునితో సహవాసంలో ఉండండి. అయితే ఇది పట్టుదలతో ప్రార్థించడం అని అర్థం వస్తుంది. పట్టుదల కల ప్రార్థనను మనకు దేవుడు నేర్పించాలంటాడు. దేవుడు మన టైం షెడ్యూల్ మీద పని చేయడు. మీకోటి తెలుసా, దేవునికి ప్రతిదీ నిత్యం వర్తమానమే అని. కనుక దేవుడు వెయిట్ చేయడం లేదు, అంత వర్తమానంలోనే ఉంది. సరైన సమయంలో, సరైన చోట్లో, సరైన కారణం కొరకు దేవుడు జవాబిస్తాడు. సెమినరీలో మా ప్రొఫెసర్స్లో ఒకరు, ఆయన పేరు హావర్డ్ హెండ్రిక్స్, ఎంతో అద్భుతమైన మనిషి. డాలస్ సెమినరీ గ్రాడ్యుయేట్స్ అందరికీ తెలుసు, అందరికంటే గొప్ప టీచర్స్లో ఒకరని. చెప్పాలంటే నా భార్య మేము సెమినరీలో ఉండగా ఆయన సెక్రటరీ. ఒక రోజున డాక్టర్ హెండ్రిక్స్ మా క్లాస్కి వచ్చారు. ఆయన అన్నారు, మా తండ్రి క్రైస్తవుడు కాదు. తరువాత నలభై సంవత్సరాలు ఆయన కొరకు ప్రతిరోజు ప్రార్థించాను అన్నారు. ఆయన తండ్రి ఎంతో ఎంతో జబ్బుతో ఉన్నారని వచ్చి నాకు చెప్పినప్పుడు నేను క్లాసులో ఉన్నాను. బహుశా ఆయన త్వరలో మరణిస్తారు అని. అయితే ఆయన యేసుక్రీస్తుని వ్యక్తిగత రక్షకుడిగా అంగీకరించారని చెప్పారు. నలభై సంవత్సరాలు తండ్రి కోసం ప్రార్థించారు. వదిలివేయడానికి అది చాలా త్వరగా అవుతుంది. నిరాశాజనకంగా కనిపించినందున వదిలివేయకండి. ఓ అతడు అసలు మన మాటే వినడు, మనతో అతడు ఏమి చేయాలని అనుకోడు. ప్రార్థిస్తూ ఉండండి అంతే. ద్వారాన్ని తడుతూ ఉండండి, వెతుకుతూ ఉండండి, అడుగుతూ ఉండండి. దేవుడు దేవుడు ఉన్నాడు అక్కడ. దేవుడు ఆయన పిల్లలు ఆయన ద్వారాన్ని పట్టు విడవకుండా తడుతుంటే ఆయనకిష్టం, పట్టు విడవకుండా. తరువాత జయించు వాని ప్రార్థన అవకాశములను గమనించండి. వచనం ఈ విధంగా చెప్తోంది, ప్రతి సమయమందును ప్రార్థించుట. తరువాత ఈ చిన్న ఫ్రేజ్, ప్రతి విధమైన ప్రార్థన. ఆ ఒక్క చిన్న పదం, ఆ టర్మ్కి ఎంతో విస్తారమైన అర్థం ఉంది. దాని అర్థం ప్రతిదీ బాస్కెట్లో పెట్టవచ్చును అని. మినహాయింపులు లేవు. పూర్తి స్వర పుస్తకాన్ని, పూర్తి ఎన్షిలాడాని ప్రార్థనతో ప్రతిదానిని. ప్రార్థనే అంతా, ఎల్లవేళలా పూర్తి ప్రార్థనతో ప్రార్థించడం మాత్రమే. స్టువర్ట్ బ్రిస్కో ఇలా చెప్పారు, మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళకి ప్రార్థించడం నేర్పడానికి ట్రై చేస్తున్నాం. మూడు రకముల ప్రార్థనలు ఉండేవని. ప్లీజ్ ప్రార్థన, thank you ప్రార్థన మరియు సారీ ప్రార్థన.
ఆ రకముల ప్రార్థనలు పిటిషన్ ప్రార్థనలు, కృతజ్ఞతాస్తుతుల ప్రార్థనలు మరియు ఒప్పుకునే ప్రార్థనలు మీ జీవితంలో ప్రతి దానిని ఫిట్ చేయగలరు. విజేతగా మన లక్ష్యం ఏంటంటే ప్రార్థనకి చేరుకోవడం, ఏ క్షణంలో అయినా సరే వెంటనే దేవునితో టచ్లో ఉండడం. మనం ప్రతిరోజు ఆయనతో నడుస్తూ ఉండగా మన పూర్తి జీవితం ప్రార్థన కాగలదు. వివరాల కొరకు శ్రమ పడకండి, వాటిని దేవునికి వదిలేయండి. కేవలం ఆ ప్లీజ్ ప్రార్థనని ప్రార్థించండి. ఆ thank you ప్రార్థనల్ని మరియు ఆ సారీ ప్రార్థనల్ని దేవుడు వాటిని వింటాడు. నెంబర్ త్రీ, జయించువాని ప్రార్థన పిటిషన్. ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు. ఇప్పుడు విజ్ఞాపన అంటే అడగడము. ముందుగా ఆ పదానికి అర్థం అదే, అడగడం. దేవుడు ఈ యూనివర్స్ని ప్రార్థన ద్వారా వర్క్ చేసేలా కలిపి ఉంచాడని మనకి చెప్తున్నాడు. మనం అడిగినప్పుడు ప్రార్థన పనిచేస్తుంది. నేను మీకు చెప్తున్నాను, ఎక్కువగా ఏదైనా సందర్భంలో నేను మన చర్చి ముందర నిల్చుండగా ప్రజలు నా దగ్గరకు వచ్చి నాతో ఇలా అంటారు, పాస్టర్ జెర్మియా ఏం చేయాలో నాకు తెలియడం లేదు, మీరు చెప్పగలరా? తర్వాత వాళ్ళ కథను చెప్తారు. అప్పుడు వారితో నేను అంటాను, దీని గురించి దేవుణ్ణి అడిగారా? అప్పుడు వాళ్ళు నా వైపు ఎలా చూస్తారంటే ఎన్నడూ ఎవరో అడగకుండా ప్రశ్న అడిగినట్టుగా చూస్తారు. లేదు పాస్టర్, అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను అంటారు. నేనన్నాను, దేవుణ్ణి అడగకుండా నన్ను దేనికి అడుగుతున్నారు అని. అంటే లిస్టులో పైన ఉన్నది దేవుడే, నేనిక్కడ కింద ఎక్కడో ఉన్నాను. దేవుణ్ణి అడగండి, మీరు క్లాస్ హెడ్ వద్దకు తిన్నగా వెళ్ళండి, దేవుణ్ణి అడగండి. మీకు తెలుసా, అది చాలా సింపుల్ విషయం. అయితే ఎలా ఎంతోమంది క్రైస్తవులు తమ జీవితంలోని సమస్యలతో పోరాడతారో చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. వాళ్ళు దేవుణ్ణి అడగాలన్న ఆలోచనే ఎన్నడూ వారికి రాదు. ఈ ప్రార్థనలను ఆఫర్ చేయమని కొత్త నిబంధన ప్రోత్సహిస్తుంది. యేసు తన శిష్యులకు మోడల్ ప్రార్థనను ప్రార్థించమని బోధించినప్పుడు ఆయన దాన్ని కేవలం ఐడియల్స్ కోసమే విన్నపములతో నింపకుండా దేవుని రాజ్యపు అభివృద్ధి కొరకు, కానీ మన డైలీ ఆహారం, మన వ్యక్తిగత అవసరతలు, క్షమాపణ, చెడు నుంచి విడుదల కొరకు చెప్పాడు. బైబిల్ చెప్తోంది, మీరు ప్రార్థించినప్పుడు వీటి కొరకు ప్రార్థించండి అని. కొండ మీద ప్రసంగంలో యేసు మనల్ని వెనక్కి తగ్గకుండా ప్రార్థనల్ని ప్రార్థించమని ఆహ్వానిస్తాడు. ఆ ప్రార్థనల్ని విని జవాబులిస్తాడని వాగ్దానం చేశాడు. యాకోబు ప్రభు సహోదరుడు మనకు చెప్పాడు, మన అవసరతను దేవుని ఎదుట ఉంచలేకపోవడం మన ఓటమి అని, మన జీవితాలలో శాంతి ఎందుకు ఉండదో వివరిస్తాడు. దేవుని అడగనందున మీకేమీ దొరకదు. మత్తయి ఏడుని బోధించడం నాకు గుర్తుంది. అక్కడ ఇలా ఉంది, అడుగుడి మీకు ఇయ్యబడును. అది ఒకలా సింపుల్గా ఉన్నట్టు అనిపించింది, అడుగుడి అనే మాట. అది ఒక గ్రీకు పదానికి ఏదో ఇంగ్లీష్ అనువాదమై ఉంటుందని నేను అనుకున్నాను. అది అంతకంటే ఎంతో చిక్కుదిగా ఉంది. అందుకే ఆ పదం కొరకు అన్ని డిక్షనరీల్ని నేను చూశాను. నాకున్న అన్ని అనువాదాల హెల్ప్స్లో నేను దాన్ని చూశాను. మీకు తెలుసా, ఆ అడుగుడి అనే మాటకు నేనేం తెలుసుకున్నాను? దాని అర్థం అడగడం. దాని అర్థం అదే. అది సింపుల్గా ఓ చిన్న మాట. అది సింపుల్గా ఒక చిన్న మాట. దాని అర్థం మీకు ఏదైనా అవసరం ఉంటే దాని కొరకు అడగండి. ఒక విషయం తెలుసా, మన పిల్లలకు దానిలో ఏ సమస్య ఉండదు. మన గ్రాండ్ కిడ్స్కి దాంతో ఎలాంటి సమస్య ఉండదు. నాకు చిన్న అబ్బాయి కథ తెలుసు. ఒక రాత్రి పడుకోవడానికి వెళ్ళాడు. అతని తండ్రి ఇంటి వద్ద పిల్లల్ని చూసుకుంటూ ఉన్నాడు. అతని తండ్రికి ఎక్కువగా తల్లులు పడుకునేటప్పుడు చేసే రొటీన్ బెడ్ టైం పనులు అతనికి తెలియవు.
కనుక తండ్రి కిందే ఉండిపోయాడు. పిల్లలు పడుకుని ఉంటారనుకుని తను టీవీ ప్రోగ్రాం ఎంజాయ్ చేయొచ్చు అనుకున్నాడు. త్వరలోనే చిన్నబ్బాయి మెట్లపై నుంచి డాడీ అని గట్టిగా పిలిచాడు, నాకు గ్లాస్ మంచినీళ్లు కావాలి. సరే, తండ్రి పైకి వెళ్ళి అతనికి గ్లాసు మంచినీళ్ళు ఇస్తాడు. కొన్ని నిమిషాల తర్వాత గెస్ చేయండి, డాడీ నేను బాత్రూమ్కి వెళ్ళాలి. మళ్ళీ పైకి వెళ్తాడు. అలా ఆ విధంగా రెండు మూడు సార్లు జరిగింది. డాడీ నాకు గ్లాస్ మంచినీళ్లు కావాలి. చివరికి తండ్రి అలసిపోయాడు. ఇలా అన్నాడు, చూడు బాబు, నువ్వు వెళ్ళి ఇక మంచం మీద పడుకో, మళ్ళీ ఇంకోసారి అది ఇది అని నన్ను పిలవకు, ఇంకోసారి నీ మాట వినిపిస్తే నేను పైకొచ్చి లిక్కించేస్తాను, నేను పైకొచ్చి ఒక్కడి తంతాను అన్నాడు. నిజంగానే అలా అయింది. తర్వాత మళ్ళీ ఆ అబ్బాయి పిలిచాడు, డాడీ నన్ను ఒకటి వేయడానికి పైకొచ్చినప్పుడు నాకు గ్లాసు మంచినీళ్ళు తెచ్చి పెడతావా అని. అంటే చూడండి, అది ఆ విధంగానే ఉంటుంది కదంటారా? మనం అలాగే ఉంటాం. పట్టుదలతో ఉండడం గురించి మన పిల్లలు మనకెంతో నేర్పిస్తారు. ఆమెన్, ఆమెన్. ఒక విషయం తెలుసా, వాళ్ళకి ఇబ్బందిగా ఉండదు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. దేవుడు మనం ఆయన పట్ల ఆయన మన తండ్రిలా ఉండాలి అంటాడు. మన పిల్లలకు మనం వారి తండ్రిలా ఉన్నట్టుగా. మీకు అర్థమైందనుకుంటాను. మీకు అవసరమైంది అడగండి. కనుక జయించు అని ప్రార్థన పిటిషన్. తర్వాత దాని యొక్క శక్తిని గమనించండి. జయించువాని ప్రార్థనా శక్తి అనేది తర్వాతి ఫ్రేసులో ఉంది. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపన చేయుచు. మన ప్రార్థనను ఏ శక్తి నడిపిస్తుంది? అది మన లోపల నివసిస్తున్న పరిశుద్ధాత్మని శక్తి. పరిశుద్ధాత్మ దేవుని వాక్యమును రాశాడు. ఆ పరిశుద్ధాత్ముడే మీ హృదయంలోనూ నా హృదయంలోనూ నివసిస్తున్నాడు. ఆయన తండ్రితో ఏకమై ఉన్నందున దీనివలన మీరు ప్రార్థించినప్పుడు మీ ఉద్దేశాన్ని తెలుసుకుంటాడు. మీరు తడబడుతూ చేసే ప్రార్థనలను తిరిగి సరిచేస్తాడు. మీ మాటల అడుగున ఉన్న లోతైన అవసరతలను సరిచేసి వాటిని పర్ఫెక్ట్గా పరలోకంలో ఉన్న తండ్రికి తెలియజేయడానికి. అది అద్భుతంగా లేదు? రోమా ఎనిమిదిలో బైబిల్ చెప్తోంది, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింపశక్యము గాని మూలుగలతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు. మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును. ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మ పాల్గొంటాడు. ప్రార్థన యొక్క అందం ఇదే. ప్రార్థన ఎవరిని సంబోధించి ఉంటుంది? తండ్రిని. ప్రార్థన ఎవరు చేస్తారు? మీరు. మీ హృదయంలో ఎవరున్నారు? పరిశుద్ధాత్మ. తరువాత ప్రార్థన ఎక్కడికి వెళ్తుంది? విశ్వాసి కొరకు తండ్రి కుడిపార్శ్వమునందు కూర్చుని విజ్ఞాపనం చేయి దేవుని కుమారుని వద్దకు వెళ్తుంది. మీరు ప్రార్థించిన ప్రతిసారి పవిత్రమైన త్రిత్వం ఇన్వాల్వ్ అవుతుందని మీరు గమనించారా? మీలోని పరిశుద్ధాత్మ మధ్యవర్తిత్వం చేసే యేసుక్రీస్తు మరియు సింహాసనం మీదున్న తండ్రి. హల్లెలూయా.
ఇప్పుడు జయించేవాని ప్రార్థన ఖచ్చితత్వం గురించి చెప్పుకుందాం. ఇక్కడ తర్వాతి ఫ్రేస్ ఉంది. నేను దీన్ని ఒక్కసారి ఒక్క ఫ్రేస్తో బోధిస్తున్నాను. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపన చేయుచు ఆ విషయమై మెలకుగా ఉండుడి. మెలకుగా ఉండడం అంటే అర్థం ఏంటి? చూడండి, బహుశా దాని అర్థం లేచి ఉండడం. ప్రార్థించేటప్పుడు మీరు ఎప్పుడైనా నిద్రపోయారా? కమాన్ now. నిజాయితీగా ఉండడం మంచిది. నేను ఎవరికీ చెప్పడం లేదు. క్రైస్తవులు కవచము నుంచి ప్రార్థనా విషయం వరకు వివరించడంలోని పౌలు మార్పులు. అతడు మిలిటరీ ఊహాచిత్రాన్ని ఎలా పట్టి ఉంచాడో గమనించండి. మనం నిజమైన శత్రువును ఎదుర్కొంటాం కనుక అతను ఇలా చేశాడు. లేచి మెలకుగా ఉండడం అంటే యుద్ధం ఎంగేజ్ అయి ఉందని అర్థం. మెలకుగా ఉండడం అంటే మన కళ్ళు తెరిచి ఉన్నాయని అర్థం. జయించే వారికి తెలుసు శత్రువు డిస్ట్రాక్ట్ చేసి దాడి చేస్తాడని. సందేహాలు, శోధనలతో మీరు ప్రార్థించకుండా ఉండే విధంగా. కనుక మీ ప్రార్థనా సమయాన్ని మీరు కాపాడుకోండి. ప్రార్థనలను నిరంతరం చేస్తూ ఉండండి. మీ షెడ్యూల్ని ప్లాన్ చేస్తుండగా ప్రార్థనకు ప్రాధాన్యాన్ని ఇవ్వండి. మీ ప్రార్థనా జీవితాన్ని పెంచి పోషించే ప్రతిదానిని ప్రోత్సహించండి. వీలైనట్లుగా ప్రార్థనలను ఫోకస్ చేయండి. మీ ప్రార్థనకు ఒక ప్లాన్ని వేసుకోండి. ప్రార్థించడంలో ఇలా అలా ఉండకండి. మీరు అనుకున్నప్పుడంతా ప్రార్థించకండి. ఎందుకంటే ప్రామిస్ చేస్తున్నాను, అప్పుడు మీరు ఫీల్ అవ్వాల్సినంతగా ఫీల్ కాలేరు. ప్రార్థనకు అంతం అనేది ఉండదు. ప్రార్థన ముగియనప్పుడు చాలా విషయాలు అయిపోకూడనివి అయిపోతాయి. అయితే మీకు కరెక్ట్గా ఏం ప్రార్థించాలో తెలియకుంటే ప్రార్థనను అవాయిడ్ చేయకండి లేదా ప్రార్థించడానికి సందేహించకండి. మీ ప్రార్థన ఉద్దేశము వింటాడని, అర్థం చేసుకుంటాడని మీరు నమ్మండి. కొలస్స నాలుగు రెండు ఇలా చెప్తోంది, ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. తరువాత నెంబర్ సిక్స్ గమనించండి, జయించువాని ప్రార్థన నిరంతర కృషి. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపన చేయుచు మెలకుగా ఉండుడి. తర్వాత చెప్తుంది పూర్ణమైన పట్టుదలతో. ప్రభావవంతముగా ప్రార్థించడం అంటే పట్టుదలతో మీ ప్రార్థనలు ఎంత ఘనంగా లేదా తక్కువగా ఫీల్ అయినా సరే, అవి ఎంత ఫోకస్ లేదా ఫెయిలింగ్గా ఉన్నా, ఎంత పిచ్చిగా అనిపించినా పర్వాలేదు, అన్ని పరిస్థితుల్లోనూ మీరు ఎంతగా ప్రార్థిస్తే అంతగా మీరు మీ చిత్తమును దేవునితో సరిచేసుకుంటారు. దాని అర్థం మరిన్ని కనిపించే జవాబులు. కొన్నిసార్లు ఇదిగో నేను చేసింది ఇదే, అది నా జర్నల్లోనూ వచ్చింది. ప్రియమైన దేవా, నీవు ఎక్కడున్నావో నాకు తెలీదు. ఈరోజు ప్రార్థించాలనిపించడం లేదు, కానీ ప్రార్థించడానికి పిలువబడ్డానని నాకు తెలుసు కనుక ఉన్నతంగా ప్రార్థించడానికి ట్రై చేస్తాను. నీవు ఎక్కడో ఒకచోట అక్కడ ఉన్నావని నమ్ముతున్నాను, నువ్వక్కడ ఉన్నావని. బహుశా ఇది తర్వాత తెలుసుకుంటాను. ప్రార్థించేటప్పుడు దేవునితో వీలైనంత నిజాయితీగా ఉండండి. నేను అది ఎలా నేర్చుకున్నానో తెలుసా? మీరు ఎప్పుడైనా కీర్తనలు చదివి దావీదు ఎలా ప్రార్థించాడో మీరు చూసారా? అంటే నిజాయితీగా ప్రార్థించాడు. ఏమనంటే, దేవా నాకు ఉత్తరం ఇవ్వడానికి ముందు ఇంకెంతకాలం నీవు నిరీక్షిస్తావు అని.
ఎవరో ఒకసారి నాకు చెప్పారు, కీర్తనలన్నీ ఒక నిట్టూర్పుతో మొదలవుతాయని, ఒక పాటతో ముగుస్తాయి అని. అది నిజం కాదా? దావీదుతో మీరు మొదలు పెట్టండి, అతడు డంప్స్లో ఉంటాడు, మీరు ఆశ్చర్యపోతారు, అసలు ఇది ప్రపంచంలో ఎక్కడి నుంచి వచ్చింది? అయితే అతడు తన మనస్సులో ఉన్నది దేవునికి చెప్తాడు, నిజాయితీగా ప్రార్థిస్తాడు, తన ప్రార్థనలతో పోరాడుతున్నానని దేవునితో చెప్తాడు. తర్వాత ఏదో ఒకలా దాని నుంచి దేవుడు బయటికి వస్తాడు. ఇక ప్రార్థించడం మంచిది కాదని ఫీల్ అయినప్పుడు ప్రార్థించడం మానివేయకూడదు. ఇది నేను నాకు ఎన్నోసార్లు చెప్పుకుంటాను, జెర్మియా నీవు దీని నుంచి ముందుకు వెళ్ళు మ్యాన్ అని. సైనికుల్లా ముందుకు వెళ్ళు. మీకు ప్రార్థించాలని అనిపించినప్పుడు కూడా ప్రార్థించాలి. ఎందుకంటే మీకు ప్రార్థించాలని అనిపించినప్పుడు ప్రార్థించకుంటే ఎన్నోసార్లు మీరు ప్రార్థించవలసినప్పుడు మీరు ప్రార్థించరు. నేను చెప్తున్నది అదే. మీ ప్రార్థనలో నిరంతరం కృషి చేయండి. తరువాత జయించేవాని ప్రార్థనా సంకల్పము. వచనం తరువాత ఇలా చెప్తుంది, ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనము చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. సమస్త పరిశుద్ధుల నిమిత్తము. యవ్వనస్తులైన స్త్రీ పురుషులు ఆర్మ్డ్ ఫోర్సెస్లో వేరువేరు కారణాలకు చేర్చబడతారు. అయితే ఒక్కసారి సర్వ్ చేస్తుంటే వారితో పాటు సర్వ్ చేసే వారి పట్ల వారి అంకిత భావము వారి కమిట్మెంట్స్లో ఒకటవుతుంది. కనుక అది క్రైస్తవ జీవితంలో ఉంది. ఒకరి పట్ల ఒకరి కొరకు మన ప్రేమ యాక్షన్కి ప్రార్థనకు ఒక ప్రథమ కదలిక అవుతుంది. అందువలనే పౌలు మనల్ని కోరుతున్నాడు, సమస్త పరిశుద్ధుల నిమిత్తము విజ్ఞాపన చేయడంలో నిమగ్నమవ్వమని. యేసు ప్రార్థించినప్పుడు ఆ మాదిరిని సెట్ చేశాడు. నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను, లోకము కొరకు చేయటలేదు. నీవు నాకు అనుగ్రహించిన వారు నీ వారైనందున వారి కొరకే ప్రార్థన చేయుచున్నాను. ఇక పౌలు అతను సందర్శించిన సంఘాల కొరకు క్రమంగా ప్రార్థించేవాడు. తన ప్రార్థనల్లో వాటిని గురించి చెప్తూ ఉండేవాడు. యోబు ముగ్గురు స్నేహితులు గుర్తున్నారా? వాళ్ళు తమ అహంకారపూరితమైన తీర్పులతో దేవుని మీద క్రోధితులయ్యారు. అయితే వచనం యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థించినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని తిరిగి దయచేసును అని చెప్తుంది. కనుక ఒకరి కోసం మరొకరు ప్రార్థించినప్పుడు క్రీస్తు శరీరంలోని ప్రతి ఒక్కరూ క్రీస్తు శరీరంలోని ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తున్నారు. ఒకవేళ నేను నా కోసం ప్రార్థించడానికి బదులుగా మీకోసం ప్రార్థించినా నా అవసరతలు తీరతాయన్న దాని గురించి నేను చింతించిన అవసరం లేదు. ఎందుకంటే మీకోసం ప్రార్థిస్తున్నారు, మీరు నా కోసం ప్రార్థిస్తున్నారు. దాన్నే పరస్పర ప్రార్థన అని అంటారు. పౌలు చెప్పాడు, సమస్త పరిశుద్ధుల నిమిత్తము విజ్ఞాపనను చేయుచు. మనందరం అలా చేస్తే మనం మన కొరకు అంతగా ప్రార్థించిన అవసరం లేదు. ఎందుకంటే మన కోసం మిగతా వారందరూ ప్రార్థిస్తున్నారని మనకు తెలుసు కాబట్టి. ఎంతమందికి తెలుసు మీ మీద నుంచి మీ దృష్టిని మరల్చి దేవుని మీద ఉంచితే జీవితం ఎంతో బాగుపడుతుంది అని? ఒకసారి ఎవరో చెప్పారు ఏమనంటే, వినయమునకు బెస్ట్ వివరణ ఇదేనని. వినయం అంటే మీ గురించి తక్కువగా అనుకోవడం కాదు, అది కేవలం మీ గురించి తక్కువగా అనుకోవడమే. తెలిసిందా? కొన్నిసార్లు మనం అలా చేయవలసిన అవసరం ఉంది. దేవుని ఎదుట వినయంగా ప్రార్థించాలి. ఇప్పుడు జయించువాని ప్రార్థన అభ్యాసమును చూద్దాము. ప్రభావవంతంగా ప్రార్థించడానికి మీరు సిద్ధమేనా? మీరు ప్రార్థించవలసిన విధానంలో ప్రార్థించే సామర్థ్యంలోని నమ్మకాన్ని ఫీల్ అవుతారా? ఒకవేళ లేకుంటే వదిలివేయకండి. ప్రార్థన అనేదాన్ని మీరు నేర్చుకోగలరు. ప్రార్థన చేయడం నేర్చుకోగలరు.
Southern Baptist Theological Seminary professor Don Whitney ఉన్నతమైన సలహానిచ్చారు. ఎప్పుడైనా ఒక ఫారిన్ భాషని నేర్చుకునుంటే మీకు తెలుసు, నిజంగా దాన్ని మాట్లాడినప్పుడే బాగా నేర్చుకోగలుగుతారు అని. అదే విషయం ప్రార్థన యొక్క ఫారిన్ భాషలోనూ నిజం. ఎలా ప్రార్థించాలని నేర్చుకోవడానికి ఎన్నో మంచి వనరులున్నాయి. అయితే ఉన్నతంగా ప్రార్థించడం నేర్చుకునే విధానం ప్రార్థించడమే. ఒక గదిలోనికి ఒంటరిగా వెళ్లి ప్రార్థించండి. కొన్నిసార్లు పైకి గట్టిగా ప్రార్థించడం మంచిది. గట్టిగా ప్రార్థించినప్పుడు అంత ఈజీగా నిద్రపోలేరు. అయితే దేవునికి పైకి గట్టిగా ప్రార్థించండి. మ్యాన్హాటన్ వీధిలో నడుచుకుంటూ వెళ్తున్న ఒక గొప్ప కండక్టర్ కథని నేను విన్నాను. అప్పుడు ఎవరో ఒకరు అతన్ని ఆపి అడిగారు, కార్నెగీ హాల్కి ఎలా వెళ్ళాలి అని. అందుకతను ప్రాక్టీస్, ప్రాక్టీస్, ప్రాక్టీస్ అన్నాడు. అలానే మీరు కార్నెగీ హాల్కి వెళ్ళగలరు అని. ప్రార్థన విషయంలోనూ అదే విధంగా ఉంటుంది. ఆత్మిక జీవితాన్ని జయించడానికి ఉన్నతమైన ఏర్పాటు కేవలం ప్రార్థించడమే. ప్రే, ప్రే, ప్రే. మీరు అనవచ్చు, నా ప్రార్థనలంతా బావుండవు అని. దేవుడు ఆ విధంగా చూడడు. దేవుడు మీ ప్రార్థనలు అందంగా పర్ఫెక్ట్గా ఉంటాయంటాడు. కనుక వీలైనంత బెస్ట్గా చేయండి. మీరు అనవచ్చు, ప్రార్థన నేను అసలు బాగా చేయలేనని. ప్రజలు చిన్న గ్రూప్లో చేరినప్పుడు సహజంగా మార్గంలో ఏదో ఒక చోట వాళ్ళు ప్రార్థిస్తారు. కొన్నిసార్లు ఆ చిన్న గ్రూప్లో చివరికి వారికి సమయం ఉంటుంది, అప్పుడు ఆ చిన్న ప్రార్థన కూడా చేస్తారు. కనుక చాలామంది ముఖ్యంగా చిన్న గ్రూపుకి వెళ్లేవారు తమ భార్యతో వారి జీవితంలో ఎన్నడూ పైకి గట్టిగా ప్రార్థించుండరు. ఆ ఆలోచన వారికి భయం కలిగిస్తుంది. ఒక చిన్న గ్రూప్లో వారిని ఒత్తిడిలోకి తేగలరు అనే ఆలోచనే, లేదా సర్కిల్లోకి వెళ్ళినప్పుడు మీ వంతు వచ్చినప్పుడు మీకు తెలీదు దాని నుంచి బయటపడగలరా అన్నది. ఇలా అన్ననికి ట్రై చేస్తాం. చూడండి, మీకు ప్రార్థించాలని ఒకవేళ మీకు అనిపించకుంటే మీ పక్కవారిని తట్టండి, వాళ్ళు మిమ్మల్ని దాటిస్తారు. అయితే అప్పుడు నేను చెప్తున్నాను, ఒక సందర్భం కంటే ఎక్కువగానే కొంతమంది నాతో చెప్పారు. వచ్చి నాతో చెప్తారు. ఎలా అంటే వాళ్ళు ఏదో ఒలింపిక్స్లోనో లేక దేన్నో గెలిచినట్లుగా. డాక్టర్ జెర్మియా, గత వారం నేను స్మాల్ గ్రూప్లో ఉన్నాను, మొట్టమొదటిసారి పైకి గట్టిగా ప్రార్థించాను అని. నేను చెప్తున్నాను, అది నమ్మలేకపోయాను. అది నిజంగా నమ్మశక్యంగా లేదు. మీరెలా ప్రార్థిస్తారు? ప్రార్థించండి అంతే, వీలైనంత ఉన్నతంగా. దేవా ఇది నేనే. నేను అన్ని రకాల ప్రార్థనల్ని విన్నాను. దేవా ఇది నేనే, ఇదిగో నేను మళ్ళీ వచ్చాను. నాకు ఆ ప్రార్థనలంటే ఇష్టం, ఎందుకంటే అవి ఎంతో నిజాయితీ కలవి, ఎంతో నిజమైనవి. వాళ్ళింకా క్రిస్టియానీస్ని నేర్చుకోలేదు కనుక ప్రార్థిస్తారు. ఇటువంటి మామూలు మాటలతో బహుశా దేవుడు మనం ప్రార్థించేలా చేస్తున్నాడు. నేనేం చెప్తున్నానో అర్థమవుతుందా? కనుక ఇక్కడ మనకు పౌలు ఉపదేశాలు ఇవే. విశ్వాసి కవచము చివరిలో మనము ఆత్మ ఖడ్గాన్ని తీసుకోవాలని మనకు చెప్పిన తర్వాత, అంటే దేవుని వాక్యమును దాన్ని శత్రువుకు వ్యతిరేకంగా ప్రయోగిస్తాం. అది దాదాపుగా అతను ఒక అడుగు వెనక్కి వేసి చెప్పాడు. అవును, ఎల్లవేళలా ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపన చేయుచు. ఎప్పుడూ ప్రార్థనని మానకండి. ప్రార్థనని ఎప్పుడూ కూడా ఇక్కడ పెట్టకండి. ప్రార్థనను ఇక్కడ మీ జీవితం మధ్యలో పెట్టండి. ఇంగ్లండ్కి ప్రైమ్ మినిస్టర్గా అయిన తరువాత విన్స్టన్ చర్చిల్ తన వార్ క్యాబినెట్ సామర్థ్యం గురించి కన్సర్న్ని పెంచుకున్నారు, ప్రభావవంతంగా పనిచేయడానికి. ఒకవేళ జర్మనీ గాని వాళ్ళు ఊహించిన విధంగా ఎయిర్ నుంచి దాడి చేస్తే ఆయన తెలుసుకోవాలని అనుకున్నారు. కంట్రోల్ కోర్ ఆఫ్ మిలిటరీ దాని చుట్టూ ఆరు వందల టన్నుల బాంబులు గాని పడితే ఎలా పనిచేస్తుందో అని.
అధికారంలో ఉన్నవారికి స్ట్రాటజిస్టులు డివైజ్డ్ ఎవాక్యుయేషన్ ప్లాన్స్ని ఇచ్చారు. అయితే చర్చిల్ లండన్కి పారిపోవాలనుకోలేదు. కనుక వాళ్ళు వేరే స్కీమ్తో వచ్చారు. పబ్లిక్ వర్క్స్ బిల్డింగ్ ఆఫీస్ కింద వరుస స్టోరేజ్ రూమ్స్ని టాప్ సీక్రెట్ మిలిటరీ కమాండ్ పోస్ట్గా వాళ్ళు రీఫిట్ చేశారు. పార్లమెంట్ మరియు నెంబర్ టెన్ డౌనింగ్ స్ట్రీట్కి మధ్యన ఉన్న ఈ బిల్డింగ్ సిటీలోనే అత్యంత బలమైన నిర్మాణము. వర్కర్లు దానిని అదనపు కాంక్రీట్తో బలపరిచి స్టేట్ ఆఫ్ the art సిస్టమ్ని ఇన్స్టాల్ చేశారు. ఆటంకం లేని కమ్యూనికేషన్ని కంటిన్యూ అయ్యేలా నిశ్చయించుకున్నారు, ఒకవేళ లండన్ మీద బాంబులు పడినా సరే. నైన్టీన్ ఫార్టీ మేలో చర్చిల్ తన అండర్ గ్రౌండ్ బంకర్ని విజిట్ చేసి ఇలా ప్రకటించారు, నేను యుద్ధాన్ని డైరెక్ట్ చేసే గది ఇదిగో ఇదే అని. డెస్క్ వైపు వేలిని సూటిగా పాయింట్ చేస్తూ ఇలా చెప్పారు, ఒకవేళ దాడి జరిగితే అదిగో అక్కడే తిన్నగా అక్కడ ఉన్న ఆ చైర్లో కూర్చుంటాను. జర్మన్స్ని వెనక్కి తరిమే వరకు లేదా వాళ్ళు నా శవాన్ని మోసుకు వెళ్లే వరకు అక్కడే కూర్చుంటాను అని. తరువాత ఐదేళ్ల వరకు ఈ సబ్టెరేనియన్ రూమ్స్ వార్ యుద్ధానికి వెన్నెముక కేంద్రంగా ఉన్నాయి. వాటి ఉనికి బలమైన సురక్షిత రహస్యంగా ఉంది. వాటి నుంచి కమ్యూనికేషన్ స్థిరంగా లోపలకు బయటకు జరిగింది. ఇక్కడ నుంచి చర్చిల్ పోరాటాన్ని గైడ్ చేశారు. అలైడ్ లీడర్స్ని పిలిచారు. దేశానికి తన ఫేమస్ రేడియో స్పీచ్లను వినిపించారు. ఇక్కడి నుంచే పూర్తి ప్రపంచంతో చర్చిల్కి డైరెక్ట్ యాక్సెస్ ఉంది. మత్తయి ఆరులో యేసు మనకు చెప్తాడు, నీ గదిలోనికి వెళ్లి తలుపులు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము అని. ఆయన ఫస్ట్ సెంచరీలోని ఇజ్రాయేలీయుల గృహాల్లోని స్టోరేజ్ రూమ్స్ని గురించి చెప్తూ ఉన్నాడు. ఆ కాలంలో ఇంటి నిండా పిల్లలు, పశువులు ఉండేవి. చాలా కొంచెం ప్రైవసీ మాత్రమే ఉండేది. అయితే చాలా ఇళ్లల్లో సామాన్లు పెట్టుకోవడానికి ఒక గది ఉండేది. అది చాలా చిన్న గదిగా ఉండేది, వస్తువులతో నిండి ఉండేది. అయితే ఆ చోటులో ఒకరు కొన్ని నిమిషాలు శాంతంగా గడపగలిగేవారు ప్రార్థన కొరకు. విశ్వాసికి యేసు చెప్పాడు, అటువంటి ఒక హంబుల్ ప్లేస్ దేవుని సన్నిధిని డైరెక్ట్గా ఏర్పరచగలదు అని. అది ఒక సురక్షితమైన కమ్యూనికేషన్ కాంప్లెక్స్. అక్కడ ప్రార్థనలు చేసి ప్రతిఫలాన్ని పొందగలరు. కనుక మీరు ప్రార్థనను ప్రాక్టీస్ చేస్తుండగా దానితో మీ జీవితాన్ని నింపగలిగే ఎన్నో విధానాలను తెలుసుకోగలరు. సహజంగా వచ్చే విధానాల్లో ప్రార్థించండి. తరువాత ఎదిగి మీ ప్రార్థనా అభ్యాసంలో మంచిగా అవ్వండి. ఆపకుండా ప్రార్థించే ఆనందకరమైన క్రమశిక్షణతో మీ జీవితాన్ని నింపుకోండి. మీ జీవితపు దైనందిక యుద్ధాలలో బిజీగా ఉండగా మీ కమాండర్తో కమ్యూనికేషన్ కొరకు మిమ్మల్ని మీరు ఇలా సిద్ధపరచుకోవాలి. రేపు మీరు యుద్ధంలోనికి వెళ్ళబోతున్నారు. తిరిగి ఇంటికి వచ్చినప్పుడు బయట అక్కడ దేవుని ద్వేషించే సెక్యులర్ గ్రూప్ల సవాళ్లను ఎదుర్కొంటారు. యేసుని ద్వేషించే వారిని కూడా, బహుశా మీ గురించి మంచిగా ఆలోచించని వారిని. అయితే మీరు ఆ లోకంలోనికి వెళ్ళడానికి ముందు మీ ప్రార్థనా గదిలోకి వెళ్ళండి. సర్వోన్నతుడైన దేవునితో కాంటాక్ట్లో ఉన్నారన్నది నిశ్చయించుకోండి. అప్పుడు బయటకు మీరు ఒక్కరే వెళ్ళరు, మీరు ఒంటరిగా వెళ్ళరు, ఆయనతో కలిసి వెళ్తారు.
ఈరోజు నాతో పాటు జీవిత మలుపులో జాయిన్ అయినందుకు కృతజ్ఞతలు. ఎంతగా మనం దేవుని వాక్యమును చదివితే అంతగా మన ప్రియమైన దేవుడు మనలోని ప్రతి ఒక్కరితోనూ వ్యక్తిగత సంబంధాన్ని పెట్టుకోవాలనుకుంటాడని అర్థం చేసుకోగలుగుతాం. మీరు గాని ఆయనతో ఆ సంబంధాన్ని మొదలు పెట్టాలనుకుంటే మొదటి అడుగు మీ పాపానికై పశ్చాత్తాపడ్డం, యేసుక్రీస్తుని మీ ప్రభువుగా రక్షకుడిగా అవ్వమని అడగడమే. ఒక్కసారి దేవుని ఉచిత రక్షణా వరాన్ని అంగీకరించాలనే నిర్ణయాన్ని తీసుకుంటే క్రీస్తులో ఒక నూతన సృష్టిగా దేవునితో మీ ప్రయాణం మొదలవుతుంది. కనుక ఈరోజు మీరు విశ్వాసపు అడుగును గాని వేసుంటే మీ నిర్ణయాన్ని నమ్మదగిన సంఘములో వేరే క్రైస్తవులతో పంచుకోండి, లేదా స్థానిక సంఘములో క్రొత్తగా తెలుసుకున్న విశ్వాసములో మీ ఎదుగుదలను కొనసాగించండి. దేవునితో మీ నడకను మొదలుపెడుతుండగా దేవుడు ఆశీర్వదించునుగాక. వచ్చేసారి మళ్లీ కలుద్దామని ఆశిస్తున్నాను, ఇక్కడే జీవిత మలుపులో.